హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో బాయ్స్కైనా లేడీస్కైనా పింపుల్స్ వస్తూనే ఉంటాయి. ఆ పింపుల్స్ వల్ల ఎక్కువ పెయిన్ అలా వస్తూనే ఉంటాయి కదా. ఆ పింపుల్స్ కూడా మాయమైపోవటానికి ఇలా ఒకసారి ట్రై చేయండి. కమలాకాయలు వేస్ట్గా తొక్స్ అనేది పడేస్తూనే ఉంటారు. పడేయకుండా ఇట్లా 2 డేస్ అలా ఎండపెట్టి కొద్దిగా ఒక కడాయిలో బాగా వార్చుకొని, వార్చుకున్న తర్వాత బాగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఆ మిక్సీలో ఎల్లిపాయ, పసుపు, నిమ్మకాయ అవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక చిన్న బౌల్లో తీసుకొని, పెరుగు మీద మేగడ ఉంటుంది కదా, ఆ మేగడ కూడా తీసుకొని ఒక స్పూన్ తీసుకొని బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఆ కలుపుకున్న తర్వాత మనం ఫేస్ ముఖానికి పూసుకుంటే 10 నిమిషాలైనా 15 నిమిషాలైనా ఉంచుకొని ఫేస్ వాష్ చేసేయండి. మన ముఖం మీద పింపుల్స్ అనేది పోతాయి. ఏవైనా పింపుల్స్ వల్ల మచ్చలు వస్తూనే ఉంటాయి కదా. ఇంత ముందర నాకు కూడా హెవీగా ఉండేవి పింపుల్స్ అనేది. ఇలా వారానికి 2 సార్లు అయినా 3 సార్లు అయినా ట్రై చేయండి, చాలా బాగా అయితే ఉపయోగపడిద్ది. చూడండి, నా ముఖంలో గ్రో కూడా చాలా బాగా వచ్చింది. మీకు కూడా ఈ వీడియో బాగా నచ్చితే బాయ్ బాయ్.